హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి. సైకో ప్రేమికుడు పార్ట్ థర్టీ టూ. దీనికి వేరే సొల్యూషన్ మనమే ఆలోచించాలి సిస్టర్ అన్నాడు వినోద్. నేను ఆ సొల్యూషన్ కోసమే నిన్నటి నుంచి తగ తల పగల కొట్టుకుంటున్నాను, బొప్పు కడుతుంది తప్ప ఆలోచన ఏమీ రావటం లేదు అంది వినూత్న. రెండు నిమిషాలు ఆలోచించి ఒక అద్భుతమైన ప్లాన్ ఉంది సిస్టర్, కానీ ఇది వర్కౌట్ అవుతుందా లేదా అన్నది డౌటు చెప్పాడు అతను. ముందు ఆ ప్లాన్ ఏంటో చెప్పండి బ్రదర్, అది బాగుంటే వర్కౌట్ అయ్యేలాగా మనమే చేద్దాం అంది ఆమె. హా చెప్తాను. ఇప్పుడు మీరు వెళ్ళి అర్జున్తో మాట్లాడి పెళ్ళికి ఒప్పించాలి, కానీ అతనితో ఈ విషయం గురించి మీరు మాట్లాడలేరు, అదే కదా మీ ప్రాబ్లం అడిగాడు వినోద్. అదొక్కటే కాదు, వాడు నన్ను కాకుండా వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవడం కూడా నా ప్రాబ్లమే చిన్నగా గొనిగింది వినూత్న. అది సరిగ్గా వినిపించకపోవడంతో ఏంటి సిస్టర్ అంటున్నారు కొంచెం షాకింగ్గానే ఆమె వైపు చూస్తూ అడిగాడు వినోద్. అదే అతని పెళ్ళే పెద్ద ప్రాబ్లం అంటున్నాను తడబడుతూ అంది వినూత్న. ఓ అవునా, అయితే ఆ ప్రాబ్లం నుంచి మీరు బయటపడాలి అంటే వారిద్దరిని ఒకటి చెయ్యాలి అని అన్నాడు వినోద్. ఆ మాటతో షాక్ అయిన వినూత్న అతని వైపు కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, ఒకటి చెయ్యాలంటే ఇప్పుడు వాళ్ళకి మంచం మల్లెపూలు అరేంజ్ చేసి పెళ్ళికి ముందే వాళ్ళిద్దరి శోభనానికి ఏర్పాట్లు నన్ను చేయమంటాడా ఏంటి తింగర సచ్చినాడు అని మనసులో అనుకుని, ఒకటి చేయడం అంటే ఏంటి కొంచెం కోపంగా అడిగింది ఆమె. అవును సిస్టర్, ఒకటి చేయాలి. ఒకరంటే ఒకరు పడి చచ్చేలా చేయాలి. ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంత ప్రేమని వారి మనసులో పెంచుకునేలా చేయాలి అన్నాడు వినోద్. సరిపోయింది, కొండనాలికి రోగం వచ్చింది అని మందు వేస్తే ఉన్న నాలుక ఊడి చేతికొచ్చిందంట, అట్లా ఉంది వీడు చెప్పేది. అసలే వాడి పెళ్లి గురించి వాడితో మాట్లాడడమే నా దరిద్రం అంటే ఆ దరిద్రానికి తోడు ఇంకో అష్ట దరిద్రాన్ని తెచ్చి నా నెత్తిన పెడుతున్నాడు వీడు అని మనసులో అనుకుని, అవన్నీ వర్కౌట్ అవ్వలే బ్రదర్, వదిలేయండి అంది వినూత్న. అలా అంటే ఎలా సిస్టర్, మరి మీరు ఆంటీకి ఇచ్చిన మాట ఏమైపోవాలి అడిగాడు వినోద్. అబ్బా అదొకటి ఉంది కదా అని మనసులో అనుకుని, సరే చెప్పండి, వాళ్ళిద్దరిని జ దగ్గర చేయాలి అంటే నేనేం చేయాలి అడిగింది వినూత్న. ఆల్రెడీ సంగీతకి మన వాడంటే పిచ్చి, కానీ ఈ శాడిస్ట్ గాడికి ఆ అమ్మాయి అంటే పడదు. కాబట్టి కొన్ని రోజులు వీళ్ళిద్దరూ దగ్గర దగ్గరగా ఉండేటట్లు చూసి వీళ్ళిద్దరి మధ్య ప్రేమ పుట్టించగలిగితే ఆటోమేటిక్గా ఈ పెళ్లికి శుభం కాటు పడినట్లే అని అన్నాడు వినోద్. ఆ తర్వాత నాకు దినం కాటు పడుతుంది చిన్నగా అంది వినూత్న. ఏంటి అంటున్నారు మళ్ళీ అడిగాడు వినోద్. ఏమీ లేదు, ప్లాన్ చాలా బాగుంది, కానీ వర్కౌట్ చేసేది ఎలాగా అని అడుగుతున్నా అంతే అంది వినూత్న. ఏముంది, నెక్స్ట్ వీక్ మా క్లోజ్ ఫ్రెండ్ పెళ్ళుంది. వాళ్ళు బాగా బలిసిన వాళ్ళు కాబట్టి ఊళ్ళో ఉన్న వారు ఊళ్ళో ఉన్న బలిసిన కుటుంబాల వారందరికీ పెళ్ళికి పిలుస్తారు కాబట్టి ఆ భూపతి ఫ్యామిలీ కూడా పెళ్ళికి వస్తారు. అలాగే మీరు కూడా అక్కడికి వచ్చారు అంటే అక్కడే ఈ ప్లాన్ వర్కౌట్ చేసేద్దాం, వారిద్దరినీ కలిపేద్దాం చెప్పాడు వినోద్. మీరు బలిసిన వాళ్ళు కాబట్టి మిమ్మల్ని పిలుస్తారు, కానీ నన్నెందుకు పిలుస్తారండి వాళ్ళు అసహనంగా అడిగింది వినూత్న. ఆ సంగతి నేను చూసుకుంటాను, కానీ నువ్వు పెళ్ళికి రావడానికి సిద్ధమైపో చెప్పాడు వినోద్. అప్పుడే ఎవరో డోర్ మీద నాక్ చేశారు. దాంతో అటువైపు చూసిన వారిద్దరికీ పొగరుగా అక్కడ నిలబడి వీరిద్దరిని చూస్తూ కనిపించింది సంగీత. ఇదేంటి పొద్దున్నే నా కొంపకు తగలబడింది అని అనుకుంటూ కోపంగా ఆమె వైపు చూస్తూ ఉంది వినూత్న. ఓ సారీ, మీరేదో ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నట్లున్నారు, డిస్టర్బ్ చేశానా అడిగింది సంగీత. మీటింగ్లో ఉన్నది నిజమే, కానీ ఆ మీటింగ్ నీ గురించే కాబట్టి డిస్టర్బెన్స్లో ఏమీ అనిపించదులే, రా కూర్చో పిలిచాడు వినోద్. ఏంటి నా గురించి మాట్లాడుకుంటున్నారా? ఏం మాట్లాడుకుంటున్నారు? అర్జున్తో నా పెళ్ళి ఎక్కడ జరిగితే బాగుంటుందా అనా, లేదా ఎప్పుడు జరుగుతుంది అనా? ఏం మాట్లాడుకుంటున్నారు అడుగుతూ వచ్చి కూర్చుంది సంగీత. కాదు, నీతో పెళ్ళి వద్దంటే వద్దు అని ఒంటికాలు మీద నిలబడిన అర్జున్ మనసు మార్చి నీతో పెళ్ళి ఎలా జరిపించాలా అని మాట్లాడుకుంటున్నాం అన్నాడు వినోద్. ఆ మాటకి కొంచెం తత్తరపడి అంటే అర్థం కానట్లు వారి వైపు చూస్తూ అడిగింది సంగీత. ఏముంది, నీ పెళ్లి బాధ్యత మొత్తం ఆంటీ వినూత్న భుజాలపై పెట్టింది. ఆమె ఎలాగైనా అర్జున్తో మాట్లాడి ఈ పెళ్లికి ఒప్పించి మీ పెళ్లి జరిపించేలా చేయాలి, అందుకే ప్లాన్ చేస్తున్నాం చెప్పాడు వినోద్. మనసులో తిట్టుకుంటూ, ఓ రియల్లీ, అర్జున్ మా పెళ్లికి ఒప్పుకుంటాడా ఉత్సాహంగా అడిగింది సంగీత. చూసావా, నేను చెప్తూనే ఉన్నాను, ఇది మన వల్ల కాదు, వాడు మూర్ఖుడు, దీనికి ఒప్పుకోడు అని. ఈ విషయంలో సంగీతకి కూడా క్లారిటీ ఉంది, వాళ్ళ పెళ్లి జరగదు అని. కానీ నువ్వే నేను జరిపిస్తాను అంటూ వేన వేరనారిలా శపథం చేశావు. ఆ అమ్మాయికి నమ్మకం లేనప్పుడు నువ్వింకా ఎలా జరిపిస్తావు వినూత్న వైపు చూస్తూ అడిగాడు వినోద్. దాంతో కంగారు పడి, లేదు లేదు కంగారుగా అంది సంగీత. అదే నేను చెప్తున్నాను, నీకు నమ్మకం లేదనే అన్నాడు వినోద్. లేదు, నాకు నమ్మకం ఉంది అంది సంగీత. అబ్బా, క్లారిటీగా చెప్పమ్మా, ఉందా లేదా విసుక్కుంటూ అడిగాడు వినోద్. ఉంది, అర్జున్ నన్ను తప్పకుండా పెళ్లి చేసుకుంటాడు అంది సంగీత. ఓకే, నీకంత నమ్మకం ఉన్నప్పుడు మధ్యలో మేమెందుకు, ఆ సంగతేదో నువ్వే చూసుకో అని అన్నాడు వినోద్. అబ్బా, నువ్వు ఇలా తింగర్ తింగర్గా మాట్లాడి నన్ను కన్ఫ్యూజ్ చేయొద్దు. నాకు అర్జున్తో పెళ్లి జరుగుతుంది అని నమ్మకం ఉంది, కానీ అది జరగాలి అంటే దానికి మీ సహకారం కూడా తప్పకుండా కావాలి అంది సంగీత.
పెళ్ళికి కాదే నిన్ను పాడెక్కించడానికి హెల్ప్ అడుగు, నిమిషం కూడా ఆలోచించకుండా చేసేస్తాను. కానీ నేను ప్రేమించిన వాడితో నీ పెళ్లి చేయమంటే నేనెలా చచ్చేదే అని మనసులో అనుకుని కాఫీ తీసుకువస్తాను అని చెప్పి అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళిపోయింది ఆమె. దాంతో తన ప్లాన్ ఆమెకు వివరించి చెప్పడంలో మునిగిపోయాడు వినోద్. వినూత్న వెళ్ళగానే నిద్రలేచిన అర్జున్ ఫ్రెష్ అయి వచ్చి అద్దంలో చూసుకుంటూ హెయిర్ సెట్ చేసుకుంటూ ఉండగా ఆమె తన బుగ్గపై పెట్టిన ముద్దు అతనికి గుర్తు వస్తుంది. దాంతో ప్రేమగా బుగ్గని తడుముకుంటూ చిన్నగా నవ్వుకున్నాడు అతను. ఏంట్రా ఆడపిల్లలాగా అద్దంలో చూసుకుంటూ మురిసిపోతున్నావు, ఏంటి విషయం వెనక నుంచి అడిగాడు వినోద్. ఈ ఎదవ ఎప్పుడు వచ్చి చచ్చాడు అని మనసులో అనుకుని చిరాగ్గా మొహం పెట్టి చేతిలో ఉన్న టవల్ పక్కకు విసిరేస్తూ, పర్మిషన్ లేకుండా వేరే వాళ్ళ బెడ్రూమ్లోకి రాకూడదు అన్న మినిమం కామన్ సెన్స్ కూడా లేదా నీకు సీరియస్గా అడిగాడు అర్జున్. వేరే వాళ్ళ గదిలోకి రావడానికైతే పర్మిషన్ కావాలి, కానీ నీ గదిలోకి రావడానికి నాకు పర్మిషన్ ఏంట్రా మామా? నీ గది నా గది కాదా, నా గది నీ గది కాదా అన్నాడు వినోద్. అవునా, అయితే ఈ లాజిక్ ఏదో మా బాబు దగ్గర చెప్పి ఆ సంగీతని నువ్వు పెళ్లి చేసుకోరా బాబు, మీ ఇద్దరికీ బాగా మ్యాచ్ అవుతుంది అన్నాడు అర్జున్. మా ఇద్దరికి ఎంత మ్యాచ్ అయినా లాభం లేదురా, ఆ పిల్ల నీకే రాసిపెట్టుంది. అతి త్వరలోనే జరగబోయే మీ పెళ్లికి గెస్ట్ల లిస్టు కూడా రెడీ అయిపోతుంది అన్నాడు వినోద్. అవని అవని ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం. లిస్టు రెడీ అవడమే కాదు, కళ్యాణ మండపం బుక్ అయినా కార్డు ప్రింట్ అయినా కూడా ఈ పెళ్లి జరగదు సీరియస్గా చెప్పాడు అర్జున్. నువ్వు అలా అంటావేంట్రా బాబు, అసలే మీ ఇద్దరిని మీ బాబే కాదు మా వినూత్న సిస్టర్ కూడా కలపాలని చాలా ప్రయత్నం చేస్తుంది అవతల, అందులో భాగంగానే ప్లాన్ కూడా రెడీ చేస్తుంది తెలుసా అన్నాడు వినోద్. మరి అందులో నీ భాగం ఎంతుందేంటి అడిగాడు అర్జున్. ఏదో రాముడికి ఉడత సహాయం లాగా నాది కొంచెం ఉందనుకో, కానీ దీనికి కర్త కర్మ క్రియ మొత్తం మా సిస్టర్నే. ప్రస్తుతం ఆ సంగీత కూడా మా సిస్టర్ ఇంట్లోనే ఉంది చెప్పాడు వినోద్. దాంతో కోపంగా అతని వైపు చూసి, ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒక చోటనే ఉన్నారా అడిగాడు అర్జున్. హా, ఇద్దరూ ఇప్పుడు వినూత్న ఫ్లాట్లోనే కూర్చుని నీ గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు చెప్పాడు వినోద్. సరే ఇప్పుడే వస్తాను అని బయటకు వెళ్ళిపోతున్నాడు అర్జున్. ఎక్కడికి రా మామా అడిగాడు వినోద్. ఆ మాటకి సమాధానం చెప్పుకోకుండా వెళ్ళిపోయాడు అర్జున్. అది చూసి, ఏంటి సంగీతని వీడితో కలపాలా? మీ ఇద్దరిని కలపాలని నేను చూస్తుంటే మీరేమో పెద్ద త్యాగశీలిలాగా వీడిని ఆ సాడిస్ట్ దానికి త్యాగం చేయాలని చూస్తున్నారు. నా టార్గెట్ మాత్రం నిన్ను వీడిని కలపడమే సిస్టర్. మీకు తెలియకుండానే మీరు అర్జున్కి ఎలా దగ్గర చేస్తానో చూస్తూ ఉండండి అని అనుకుని వంకరగా నవ్వుకున్నాడు వినోద్.
నీకు అర్జున్కి ఎలా పరిచయం? ఆంటీ కూడా నీతో అంత క్లోజ్గా మాట్లాడుతూ హెల్ప్ కూడా అడిగారు అంటే నీకు వాళ్ళు ఎప్పటి నుంచో తెలిసి ఉంటుంది. మీరు ఫ్యామిలీ ఫ్రెండ్సా? అలా అనుకున్న వర్మ ఫ్యామిలీతో ఫ్రెండ్షిప్ చేసే అంత రేంజ్ మీ ఫ్యామిలీకి లేదే అడిగింది సంగీత. అవును మరి, మీ ఫ్యామిలీ లాగా కుట్రలు కుతంత్రాలు చేయడం మా ఫ్యామిలీకి తెలియదు కదా, అందుకే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసే అంత రేంజ్ మా ఫ్యామిలీకి లేకుండా పోయింది అనుకుని, లేదు నాకు వాళ్ళు ఇది వరకు తెలియదు, అర్జున్కి స్విమ్మింగ్ నేర్పించడానికి వెళ్ళినప్పటి నుంచే నాకు వాళ్ళు తెలుసు చిన్నగా చెప్పింది వినూత్న. ఓ అవునా, మరి నువ్వు చెప్పిన దాని ప్రకారం చూస్తే నీకు అర్జున్ ప్ర పరిచయం అయ్యి నెల రోజులు కూడా అయ్యి ఉండదే, మరి అప్పుడే అర్జున్ అని ఏకవచనంతో పిలిచే అంత క్లోజ్నెస్ మీ మధ్యన బిల్డ్ అయింది అంటే నువ్వు చాలా స్పీడ్ అనమాట అంది సంగీత. చంపేసేలా ఆమెను చూస్తూ, అవును నేను చాలా స్పీడ్, అందుకే మీ ఇద్దరిని కలిపే పని ఆంటీ నాకు అప్పగించారు. మీరు కూడా నాలా స్పీడ్ అయి ఉంటే మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఏర్పరచడానికి నాలాంటి మనుషులు అవసరమే వచ్చేది కాదు కదా. సో ఇప్పటికైనా కొంచెం నాలా ఉండడం నేర్చుకోండి. అలా అయితే ఒకవేళ పొరపాటున మీ పెళ్లి జరిగినా ఆ తర్వాత మీ రిలేషన్ కాపాడుకోవడానికి వేరే వాళ్ళ మీద ఆధారపడవలసిన అవసరం మీకుండదు. కావాలంటే మీకు ఈ విషయంలో హెల్ప్ చేయడం కోసం డైలీ నేను ట్యూషన్ కూడా చెప్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు వెటకారంగా అంది వినూత్న. ఆ మాట ఒంటి మీద కారం రాసినంత మంటగా ఉండడంతో, నేనేమీ ఎవరి మీద ఆధారపడడం లేదు, అయినా నా సంగతి నేను చూసుకోగలను. నా గురించి పూర్తిగా తెలియక ఆంటీ ఏదో తొందరపడి మా ఇద్దరిని కలపమని నిన్ను అడిగినట్లున్నారు. యాక్చువల్లీ అర్జున్కి నేనంటే చాలా చాలా ఇష్టం, కానీ ఆ విషయం చెప్పడానికి ఎందుకో ఇబ్బంది పడుతున్నాడు. తను నన్ను చూస్తున్నప్పుడు అతని కళ్ళల్లో ప్రేమ నాకు క్లియర్గా తెలుస్తుంది. పాపం ఆంటీకి ఈ విషయం తెలియక అర్జున్ ఎక్కడ పక్కదారి పడుతున్నాడో అన్న భయంతో మా పెళ్ళి త్వరగా చేయాలని ఆరాటపడుతూ నీలాంటి బ్రోకర్ని ఆశ్రయించారు అంది సంగీత. ఆ మాటతో కోపంగా ఆమె వైపు చూసింది వినూత్న. నన్ను బ్రోకర్ అంటావేమే? బాగా గుంతలు పడిపోయిన మొహం ఒకటి వేసుకుని నువ్వే అందగత్తెవని ఫీల్ అయిపోతూ నీ వెనక అర్జున్ పడుతున్నాడని కలలు కంటున్నావా? కంత్రిదానా, వాడిని వెంట పడడం కాదే, కనీసం నీ మొహం చూసినా వాంతి చేసుకుంటాడు అని అంటూ సంగీత జుట్టు పట్టుకుని ఆమెను వంగదీసి దబా దబా ఆమె వీపు మీద నాలుగు గుద్దులు గుద్దునట్లు ఊహించుకుని ఆ ఊహతో సంతృప్తి పడిన వినూత్న, అయితే ఇంకా నా అవసరం మీకేమీ ఉండదన్నమాట నేను ఆంటీకి వెంటనే ఈ విషయం చెప్పేస్తాను. నాకు పెద్ద భారం దిగిపోయినట్లుంటుంది కదా. ఇప్పటి వరకు మీ ఇద్దరిని ఎలా కలపాలా అని ఆలోచించి ఆలోచించి తల పగిలిపోయిందనుకో. Now I am relax, చాలా కూల్గా చెప్పింది వినూత్న. ఆ మాటతో గుండెలో రాయి పడినట్లు అనిపించడంతో అనవసరంగా దీన్ని కెలికి నా కొంపకి నేనే నిప్పు పెట్టుకున్నాను కదూ అని మనసులో అనుకుంటూ ఆమె ఉండగానే కాలింగ్ బెల్ మోగింది. టాపిక్ డైవర్ట్ చేయాలని ప్రయత్నిస్తూ ఆ సౌండ్ విని, మీ ఇంటికి చాలామంది గెస్టులు వస్తూ ఉంటారనుకుంటా, నేను వచ్చేసరికేమో ఆ వినోద్ ఉన్నాడు, మరి ఇప్పుడు వచ్చిందెవరో సాగదీస్తూ అంది సంగీత. ఏమో, ఏ పని పాట లేని ఎదవ వచ్చాడో. అసలు కొందరు కొందరు ఉంటారు సంగీత గారు, బుద్ధి జ్ఞానం ఏమీ ఉండదు. పొద్దు పొద్దునే మాలాంటి వాళ్ళ కొంపల మీద పడి తమ గొప్పలు చెప్పుకుంటూ మేము తక్కువ అని చూపిస్తూ మా బుర్రలు తినేస్తూ ఉంటారనుకోండి. అలాంటి వాళ్ళని చూస్తే చెప్పుతో కొట్టి బయటికి గెంటేయాలి అనిపిస్తుంది. కానీ మంచి మర్యాద తెలిసిన ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళం కదా, అలాంటి పని చేయలేక ఆలోచిస్తూ వాళ్ళని భరిస్తూ ఉంటాం. ఇప్పుడెవరు వచ్చారో చూసి వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళుతూ ఉంది వినూత్న. ఆమె ఆ మాట తననే అంది అని అర్థమవడంతో సంగీత మోహంలో నెత్తురు చుక్క లేకుండా అయిపోయింది. నన్నే అంత మాట అంటావా? అర్జున్తో నా పెళ్ళి అవ్వనివ్వవే, ఆ తర్వాత నిన్ను అడ్రస్ లేకుండా చేస్తాను అని మనసులో అనుకుంటూ కోపంగా ఆమె వైపే చూస్తూ ఉంది. మనసులోనే సంగీతని ఇష్టం వచ్చినట్లు తిట్టుకుంటూ కోపంగా డోర్ ఓపెన్ చేసింది వినూత్న. డోర్ ఓపెన్ అవ్వగానే మెరుపు వేగంతో లోపలికి దూసుకువచ్చిన అర్జున్ వినూత్న నడుం చుట్టూ చెయ్యి వేసి చుట్టేసి ఆమె పెదవులపై గట్టిగా ముద్దు పెట్టుకున్నాడు. దాంతో వినూత్న షాక్ అవ్వగా సంగీత నెత్తి మీద పిడుగు పడడంతో కప్పలా నోరు పెద్దగా తెరిచి వాళ్ళనే చూస్తూ ఉంది. ఆ తర్వాత ఏం జరుగుతుంది? సంగీత అర్జున్ పెళ్లికి వినూత్న ఎలా సహకరిస్తుంది? వినూత్న అర్జున్ని కలపడానికి వినోద్ ఏం ప్రయత్నాలు చేస్తాడు? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.